అందరికీ నమస్కారం. నా పేరు Punugoti Munisekhar Naidu, Nellore rural T D P professional wing general సెక్రటరీని. ఈరోజు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి, క్లస్టర్ ఇన్ఛార్జి, మాజీ కార్పొరేటర్, మా రాజకీయ దైవం శ్రీ దొడ్డపనేని రాజానాయుడు గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు చైతన్యపురిలో ఉండే వారి స్వగృహంలో ఘనంగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఇప్పుడే విచ్చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. నిస్వార్థ జీవి, ప్రజల పక్షాన పోరాడే నాయకుడు, మా అందరినీ ముందుండి నడిపించే నాయకుడు దొడ్డపనేని రాజానాయుడు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈయన ఆయుర ఆరోగ్యాలతో, ఐశ్వర్యంతో మరిన్ని ఉన్నత పదవులు అలంకరించాలని ఆ మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటూ ఉన్నాను.